పనే దైవం అనుకున్న రోజు మీకు ఆ గౌరవం పని మీద ఉంటుంది. ఎప్పుడైతే మీకు పని మీద గౌరవం ఉందో అప్పుడు మీకు సమాజంలో గౌరవం పెరిగిద్ది, నమ్మకం పెరిగిద్ది. గౌరవం, నమ్మకం అనేవి పవర్ఫుల్ పిల్లర్స్, కాంక్రీట్ పిల్లర్స్ లాంటివి. అవి చిక్కు చెదరకుండా జీవితాన్ని నిలబెడతాయి. ఎక్కడైతే మోసం, దగ, అపనమ్మకం, పని దొంగలు, పనిని దొంగలాగా తప్పించుకునేవాళ్ళు, పని దొంగలు, వీళ్ళందరూ కూడా తమ ఫ్యూచర్ని నిలబెట్టుకునే లక్షణాలు ఏమీ ఉండవు వీళ్ళ దగ్గర. వీళ్ళకి పని కూడా ఎవడు ఇవ్వడు. పనిస్తారా సార్ అంటారు. అరే నువ్వు చేసిన పని మొన్న తెలిసింది లేరా, నీ దొంగ పని నువ్వుని. వద్దు నువ్వు వద్దు, పని ఇవాళ పోతే రేపు పోతే ఎల్లుండి చేయించుకుంటాం, ఇంకొన్ని చూసుకుంటాం మేము, లేకపోతే మేమే చేసుకుంటాం అంటారు. అంటే చూశారు కదా, ప్రతి మనిషికి చెప్పేది ఒకటే విషయం, ఏ పనైనా సరే, పని ఏదైనా సరే శ్రద్ధను సమానంగా పెట్టండి, పని మీద శ్రద్ధను ఉంచండి. డబ్బు తానంతటదే పరిగెత్తుకుంటూ వస్తుంది మీకు. ముందే డబ్బు కావాలి, డబ్బు కావాలి, డబ్బు కావాలి అన్నోడికి జబ్బు తప్ప ఏమి ఫ్యూచర్ ఉండదు వాడికి. మీరు అనుకుంటారు, ఓ చాలామంది నిజాయితీ పరులే అడుక్కొని తింటారు, నిజాయితీ పరులే సరిగ్గా డెవలప్ అవ్వరు. ఈ రోజుల్లో నిజాయితీకి వాల్యూ ఏముందంటే తప్పది. నిజాయితీ అంటే నిజాయితీ, అది అంతే. దాని క్వాలిటీ ఎవ్వడికి రాదు ప్రపంచంలో. నీ నిజాయితీ నిన్ను మెరుగుపరుస్తుంది. నీ సరైన నడవడిక లేని తనమే నిన్ను దిగజార్చేస్తుంది. ఒక్కసారి మీరు ఆలోచించండి. పనిచేసే ప్రతి ఒక్కడు ఇంకొకరితో పని చేపించండి, అప్పుడు మీకు ఆ పని విలువ తెలుస్తుంది. ఒక పని చేసేవాడు సరిగ్గా పని చేయక డబ్బు మీదే ధ్యాస ఉంచి టైం అవుతుందా అవుతుందా తొందరగా టైం అయ్యేటట్టు ఎగదిగాక పనులు చేసేసి డబ్బులు తీసుకుని వెళ్ళిపోతారు. వాళ్ళు అలాంటి వాళ్ళకి చెప్తున్నా, మంచోళ్ళకి, మంచి కష్టపడేటోళ్ళకి కాదు ఇది. పని దొంగలకి ఈ వీడియో పెడుతున్నా. పని దొంగలంటే డబ్బు బరాబర్ తీసుకుంటారు, పని సరిగ్గా చేయరు. ఇలాంటి వ్యక్తుల కోసం ఇది పెడుతున్నా. వాళ్ళు కూడా నాకు శత్రువులు కాదు, వాళ్ళు నా దోస్తులే, మిత్రులే. కాకపోతే మీ ప్రవర్తన మార్చుకోండి దయచేసి. ఓనర్ ఉన్నా లేకపోయినా ఆ పనిలో దేవుణ్ణి చూసుకోండి మీరు. ఓనర్ చూడకపోయినా అదే క్వాలిటీ చేయండి, చూసినా అదే క్వాలిటీ చేయండి. అప్పుడే మీ విలువ, మీ నమ్మకం, మీ ఫ్యూచర్ బాగుంటుంది. దయచేసి పని దొంగలుగా మారకండి. తక్కువ పని చేసి ఎక్కువ ధనాన్ని ఆశించకండి. అలా ఆశించిన ధనం నిలబడదు, అది ఏదో రూపంలో కూడా ఖర్చు అయిపోద్ది మీకు. పని చేయకుండానే, సరిగ్గా చేయకుండానే 1000 రూపాయలు తీసుకుని వెళ్ళిపోతే ఆ 1000 రూపాయలు.